సుగతిని కలిగించే క్రియలు. పరంధామ వాసుదేవ, మానవులకి సుగతిని కలిగించే పనులు ఏవి? వేటిని ఆచరించడం ద్వారా మానవులు నరకబాధ నుండి తప్పించుకోగలరు? దయచేసి చెప్పండి స్వామి అని గరుత్మంతుడు నారాయణుని అడిగాడు. అప్పుడు నారాయణుడు, గరుత్మంత, మానవులందరికీ మేలు కలగాలనే సత్సంకల్పంతో నీవి ప్రశ్నలు వేశావు. చాలా మంచిది. నువ్వు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెబుతాను విను. పుణ్యాత్ముడైన వాడు తనకి వార్ధక్యం సమీపించగానే శరీరం రోగాలతో నిండిపోయి ఉంటుందని, ఇంద్రియాలన్నీ స్వాధీనంలో ఉండవని, ప్రాణవాయువు ధ్వని వినపడదని తెలుసుకోవాలి. తనకి చివరి కాలం దగ్గర పడిందని గ్రహించి ఎలాంటి మృత్యుభయం లేకుండా ధైర్యంగా ఉండాలి. అప్పటిదాకా తాను తెలిసి తెలియక చేసిన పాపాలకి తగిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. గరుత్మంత, మానవుడికి ఉత్తమగతులు కలిగించే క్రియల్లో ప్రధానమైనది భగవన్నామస్మరణ. ఇది చాలా సులభంగా అందరూ చేయదగిన దీన్ని ఆచరించడం ద్వారా మానవుడు తాను చేసిన పాపాలకి తగిన ప్రాయశ్చిత్తం చేసుకోగలుగుతాడు. మరణకాలం సమీపించగానే మానవుడు స్నానం చేసి శ్రీహరి స్వరూపమైన సాలగ్రామాన్ని పూజించాలి. గంధం, పుష్పం, అక్షింతలు, కుంకుమ, తులసీ దళాలతో పూజ చేసి ధూపదీపాలు, మధురమైన భక్ష్యాలతో నైవేద్యం సమర్పించాలి. తర్వాత విప్రులకి దక్షిణ తాంబూలాల్ని ఇచ్చి సగౌరవంగా సాగనంపాలి. వారు వెళ్ళిన తర్వాత నారాయణ అష్టాక్షరి ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని గాని, ద్వాదశాక్షరి మహామంత్రమైన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని గాని యథాశక్తి జపించి స్వామికి నివేదించిన పదార్థాలన్నీ భుజించాలి. శ్రీహరి పేరు వినబడితే చాలు మానవులు చేసిన సమస్త పాపాలు నశిస్తాయి. కనుక శ్రీహరి నామాన్ని గాని శంకరుడి నామాన్ని గాని స్మరించాలి. మానవుడు రోగగ్రస్తుడై మరణశయ్య మీద ఉన్నప్పుడు బంధువులందరూ వెళ్ళి అతడి ముందు ఏడవకూడదు. ఆ రోగి బాగా వినేలా మధురంగా హరినామ సంకీర్తన చేయాలి. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అనే శ్రీహరి దశావతారాలు వీటి పేర్లని పెద్దలందరూ నిత్యం స్మరిస్తూ ఉంటారు. నిజమైన బంధువులెవరంటే మరణశయ్య మీదున్న వాడి ముందు భగవన్నామ సంకీర్తన చేసేవాడే. కృష్ణ అనే శబ్దం సకల శుభప్రదమైనది. ఈ కృష్ణనామాన్ని స్మరణ చేసేవాడు, వినేవాడు బ్రహ్మహత్య, మద్యపానం, బంగారం దొంగతనం చేయడం లాంటి మహాపాపాల నుండి విముక్తి పొందుతాడు. పూర్వం అజామిలుడనేవాడు జీవితాంతం ఎన్నో పాపాలు చేశాడు. అయితే అవసాన కాలంలో తన కుమారుణ్ణి నారాయణ అని పేరు పెట్టి ఒక్కసారి పిలిచాడు. అంతే, అప్పటిదాకా అతడు చేసిన పాపాలన్నీ క్షణంలో నశించిపోయాయి. వెంటనే విష్ణులోక దూతలు వచ్చి అతన్ని వైకుంఠానికి తీసుకొని పోయారు.
ఇక విష్ణునామాన్ని శ్రద్ధగా భజించేవాడికి ఎలాంటి పుణ్యఫలం దక్కుతుందో ప్రత్యేకంగా చెప్పేదేముంది. గరుత్మంతా, సకల పాపాల్ని పోగొట్టే శక్తి విష్ణునామానికి ఉంది కాబట్టి పాపాత్ములు తప్పనిసరిగా శ్రీహరి నామాన్ని స్మరించాలి. యమధర్మరాజు తన భటులను ఇలా ఆదేశిస్తాడు. యమకింకరులారా, మీరు భూలోకం నుంచి హరినామస్మరణ చేయని పాపాత్ముల్ని మాత్రమే నరకానికి తీసుకురండి. అంతేకాని శ్రీహరి భక్తుల జోలికి వెళ్ళకండి. అచ్యుత, కేశవ, రామ, నారాయణ, కృష్ణ, దామోదర, వాసుదేవ, హరే, మాధవ, గోపికా వల్లభ, జానకీ నాయక, రామచంద్ర అని భగవన్నామస్మరణ చేసేవారిని పద్మాల లాంటి విశాలమైన నేత్రాలు కలిగినవాడా, వాసుదేవ, శంఖచక్ర గదాధరి నన్ను రక్షించు ప్రభు అని ఆర్తిగా శ్రీహరిని కొలిచేవారిని నిజమైన విష్ణు భక్తులుగా గుర్తించండి. అలాంటి పుణ్యాత్ముల జోలికి వెళ్ళకండి. కింకరులారా, విష్ణుమూర్తి దివ్య పాదార విందాల మీద భక్తి లేని వారు ఎంతో గొప్ప జ్ఞానవంతులు ఇళ్లలో జన్మించినప్పటికీ వారిని తీసుకురండి. అలాగే దైవ చింతన వదిలేసి కేవలం సంసారం మీద వ్యామోహాన్ని పెంచుకున్న వాళ్ళని కూడా యమలోకానికి తరలించండి. ఎవరి నాలుక శ్రీహరి గుణగణాల్ని కీర్తించదో, ఎవరి హృదయం శ్రీహరి పాదపద్మాలను ధ్యానం చేయదో, ఎవరి శిరస్సు శ్రీకృష్ణుడిని నమస్కరించదో, ఎవరు శ్రీహరికి సంబంధించిన ఎలాంటి సత్కార్యాలు చేయరో అలాంటి పాపాత్ముని నరకానికి తీసుకురండి అని చెబుతాడు. గరుత్మంతా, యమకింకరులు సైతం శ్రీహరి భక్తుల జోలికి రారు కాబట్టి శ్రీహరి నామం ఎంత గొప్పదో తెలుసుకో. మానవులు చేసే పాపాలన్నింటికీ శ్రీహరి నామమే ప్రాయశ్చితం. భగవన్నామ స్మరణ చేయకుండా ఎన్ని రకాల ప్రాయశ్చిత్తాలు చేసినా కళ్ళుతో నిండిన కుండని నదులు పవిత్రం చేయలేనట్టే భగవద్భక్తి లేని మూర్ఖుణ్ణి ఎలాంటి ప్రాయశ్చిత్తాలు పవిత్రుణ్ణి చేయలేవు. శ్రీకృష్ణ నామస్మరణ చేయడం ద్వారా మానవులు తమ పాపాలు పోగొట్టుకొని నరక బాధలు పొందరు. యమభటులు వారి వంక కన్నెత్తైనా చూడరు. మాంసం, ఎముకలు రక్తంతో నిండి ప్రవహించే వైతరిణి నదిలో పడకుండా దాటిపోవడానికి ఆధారం శ్రీకృష్ణ నామస్మరణే అని తెలుసుకోవాలి. భగవద్గీత లేక విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి, లేదా ఎవరైనా చేస్తుంటే వినాలి. అలాగే ఏకాదశి వ్రతం, గంగాజలం, తులసీదళం, శ్రీహరి పాదతీర్థం ఇవన్నీ కూడా మరణకాలంలో మానవుడికి ముక్తిని ప్రసాదించేవి కనుక ప్రయత్నించి వీటిని సేవించాలి. ముక్తిని కోరుకునేవారు అంత్యకాలం సమీపించిందని తెలిసినప్పుడు యథాశక్తి అన్నదానం, సువర్ణదానం లాంటివి చేయాలి. వేదశాస్త్రం చదువుకున్న విప్రుడికి దూడతో సహా ఆవుని దానం చేయాలి. మరణకాలంలో చేసే ఏ కొద్ది దానమైనా అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. తండ్రి సంకల్పించిన సత్కార్యాన్ని పుత్రుడు కూడా సంతోషంగా సహకరించాలి. అప్పుడే చేసిన సత్కార్యం అధికంగా ఫలిస్తుంది. యోగ్యుడైన విప్రుడు తన తండ్రి మరణానికి దగ్గరలో ఉన్నాడని తెలిస్తే ఆయన చేత దాన ధర్మాలు చేయించాలి. ఇలాంటి పుణ్యకర్మలు చేయిస్తాడు కాబట్టే అందరూ పుత్ర సంతానం కావాలని కోరుకుంటారు. తండ్రి అవసాన దశలో ఉన్నప్పుడు తనయులు అతడి చేత ధర్మక్రమల్ని చేయించే ప్రయత్నం చేయాలి.
తండ్రి కష్టపడి సంపాదించిన ద్రవ్యాన్ని వాటాలుగా పంచుకోవడం కోసం కొట్లాడుకోకూడదు.